ఫ్రెండ్స్, ఇప్పుడు నా చిన్నప్పుడు మెమరీస్ మీతో షేర్ చేయడానికి వచ్చాను. ఇది నా చిన్నప్పుడు స్క్రాప్ బుక్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను చిన్నప్పుడు నా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా ఆ పిక్చర్. ఇదిగోండి, ఎల్కేజీలో నేను ఇలా ఉండేవాడిని. ఎల్కేజీలో ఒక ఫ్రెండ్స్, అప్పుడు మా మమ్మీ అలా కట్టేది. ఇది నా ఫ్రెండ్స్ అండ్ my teacher. వీళ్ళంతా నాకు చాలా బాగా గైడ్ చేశారు. ఇదిగోండి, నేను ఇది నా చేతిని గ్రీన్ మార్కర్తో ఇలా అచ్చుముద్ర దింపితే అక్కడ పడింది ఫ్రెండ్స్. దాంతో మా మ్యామ్ చేశారు ఈ పీకాక్. ఇది బెండకాయలు ఉంటాయి ఇక్కడ ఫ్రెండ్స్, ఆ బెండకాయని అచ్చుముద్ర దింపితే ఇలా పడిపోయింది. ఇంకా దాంతో మేము ఫ్లవర్స్ చేసాం, ఫ్లవర్ వేస్. ఇదేమో పెయింట్ ఉంది ఇక్కడ ఫ్రెండ్స్, దాంతో డాట్స్ డాట్స్ పెట్టుకుంటూ వెళ్తే కూల్ కూల్ స్నో మ్యాన్. ఇదేమో హనీబీ. ఈ హనీబీ మా మ్యామ్ ఇన్స్ట్రక్షన్స్తో మేము చేసాము. ఇదేమో శాండీ ఫిష్. మొత్తం అంతా ఇసుకే ఫ్రెండ్స్. మొత్తం. ఇది ఏమో జ్యూసీ స్ట్రాబెర్రీ. ఇవంతా మేము వేస్ట్తోనే చేసాం ఫ్రెండ్స్, ఈ ఆర్ట్ బుక్ మొత్తం. ఇదేమో స్టైలిష్ హ్యాట్. ఈ హ్యాట్ నాకు పట్టిద్దో లేదో కూడా నాకు తెలీదు, ఇప్పుడు చిన్నప్పుడు. Sweet house home, capital letters, small letters. నేను ఫస్ట్ రాసిన స్కూల్లో ఫస్ట్ రాసిన లెటర్స్ ఇవి. ఇప్పుడు నా hand writing. Radish, healthy radish, bright sun, అగ్గిపుల్లలతో చేసాం ఫ్రెండ్స్. ఇది కూడా ఇసుకే. Colourful balloons. ఇది వేస్ట్ వాచ్, ట్రైనింగ్ వాచ్. ఇదేమో cotton friends, yummy ice cream. ఇక్కడేమో సీడీస్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Friends, ఇది ఓన్లీ వన్ ట్రైల్, అందరి పాటు రేపు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. అలాగే మీకు కనుక నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.